హలో అండి, welcome to jyothisworld. ఈరోజు మన పూల మొక్కలకి సన్నటి పేను లాంటి పురుగు వచ్చిందండి. వాటికి నేను ఏం చేస్తాను అనేది మీకు ఈరోజు అయితే చూపిస్తాను. ఇలా మనము చేసుకుంటేనే మనకు చెట్టుకైతే మంచి పువ్వులు అయితే వస్తాయి. అదేంటిది అనేది, ఇదేంటంటే మనం ఇచ్చే ఫెర్టిలైజరు పెస్ట్ కంట్రోల్ లాగా ఇంకా పువ్వులు బాగా రావడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. చూడండి, ఇది గడ్డి చామంతికి చెందిన రకమే. ఇదైతే మనం వన్ రూపీ ప్లాంట్ తెచ్చినాం కదా ఊరికించి, అది మనకి ఇప్పుడైతే ఇట్లా మంచిగా మొగ్గలు అయితే వస్తున్నాయి. మరో పక్కనైతే ఇట్లా సన్నటి పసుపు రంగు ఆకుల వెనకాల చూస్తే ఇదిగో ఇలాంటి పురుగు అయితే వస్తుంది. అయితే ఇంతకుముందు మన చామంతి మొక్కకి ఇదే విధంగా వస్తే నేను ఏ విధంగా చేసిన అనేది ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు దీనికి కూడా అదే విధంగా చేసుకుందాము. చూడండి, దీనికి ఇప్పుడు ఏమి ఇస్తానంటే చూడండి, ఇది మన దగ్గర పెరుగు మిగిలిపోయింది ఉంటుంది కదా, ఇట్లా మనకి రెండు రోజులు పక్కన పెడితే ఈ విధంగా అవుతుంది. ఇది ఎంత ఫర్మెంట్ అయితే అంత మంచిదండి. ఇట్లా మీకు పెరుగు మిగిలింది అన్నప్పుడు మజ్జిగలాగా చేసి ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకోండి. మీకు అది ఎప్పటికైనా అది ఎంత ఫర్మెంట్ అవుతుంటే దాంట్లో అంతా చిన్న చిన్న బ్యాక్టీరియా ఫామ్ అయిపోయి అవి మొక్కకు ఉపయోగపడే మంచి న్యూట్రియంట్స్ అన్నీ అందులో కలిగి ఉంటాయి అన్నమాట. పోషకాలన్నీ అవి మొక్కకి పువ్వులు రావడంలో తోడ్పడతాయి. అట్లాగే మనము దీన్ని పెస్ట్ కంట్రోల్గా వాడాలనుకున్నప్పుడు దీనికి కొంచెము ఈ విధంగా, ఇప్పుడు ఇది ఎంత ఉంటుందంటే ఒక ఐదారు స్పూన్ల పెరుగు ఉంటుంది కదా, దీన్ని బాగా ఇట్లా తీసేసుకోవాలి. బాగా దీన్ని గడ్డలు లేకుండా మంచిగా వేసుకోవాలి. దీంట్లో ఇది ఈ పసుపు కూడా ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఇదేంటంటే వంటింటి చిట్కా అన్నమాట. మనము పూర్తిగా ఆర్గానిక్ వేలో ఇవైతే చేసుకుంటున్నాం కదా, మరి బయట నుంచి కొనుక్క రాకుండా ఈ విధంగా ఇంట్లో వాటితోటే ఈ విధంగా చేసుకోవాలి. ఇంకా ఇందులో పావు స్పూన్ అంత బేకింగ్ సోడా అండి. ఇదంతా ఏమాత్రం గడ్డలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఐదారు స్పూన్ల పెరుగంటే మనకు ఒక లీటర్ మజ్జిగ అనమాట. లీటర్ మజ్జిగకి పావు స్పూన్ బేకింగ్ సోడా, ఒక స్పూన్ పసుపు, ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మీకు పెరుగు లేదన్నప్పుడు మజ్జిగని మజ్జిగతో చేసుకోండి. ఇప్పుడు నేను ఇది పులుసు పైన బాగా మనం పడేసేది పెరుగైనా దీన్ని మొక్కలకైతే ఉపయోగిస్తున్నాను. పచ్చపేను, నల్ల పేను ఇలాంటి వాటికి కూడా పోతుంది పూల మొక్కలకి స్పెషల్గా. ఇంకా పువ్వులు కూడా చాలా బాగా పూస్తాయి అన్నమాట. ఇట్లా కొన్ని రకాల మొక్కలకి ఈ విధంగా చేసుకోవచ్చు. చూడండి, ఇది మనము వేస్తేనే ఏ విధంగా వస్తుంది చూడండి. ఇదంతా కూడా మంచిగా చేసుకోవాలి ఈ విధంగా. నేను ఇదివరకు చామంతి మొక్కలకి ఈ విధంగానే వేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా మంచిగా ఏమాత్రం గడ్డలు లేకుండా చేసుకున్నాం కదా. మనం సోడా వేసినందుకు ఇట్లా నురుగు నురుగు వస్తుంది. ఇది మంచిగా ఏమాత్రం ఇది లేకుండా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో వాటర్ పోస్తే చూడండి, ఇది మనకి లీటర్ మజ్జిగ అయింది. ఇప్పుడు లీటర్ మజ్జిగలో పసుపు, బేకింగ్ సోడా ఇవన్నీ వేసినాం కదా. మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. లీటర్ ఇది అనుకుంటే దీనికి ఐదు లీటర్ల నీళ్లు తీసుకోవాలి. ఇట్లా మీగడ ఏమన్నా ఉంటే ఏదన్నా ఉంటే తీసేసేయండి. చీమలు చీమలు అలాంటి వాటికి వచ్చే అవకాశం ఉంటుంది. ఇట్లా తీసేసుకోండి ఇది ఏదన్నా. అందుకే ఇది మంచిగా కలుపుకోవాలన్నమాట, వడగట్టుకోవాలి ఇదంతా. చూడండి, ఏమాత్రం మీగడ అలాంటిది ఏం లేదు. నేను పైనకి జాలి తీసుకురాలేదు, అందుకే చేతితో తీసేస్తున్నా. మీరు వీలుంటే వడగట్టుకోండి. చూడండి, ఇప్పుడు దీన్ని ఐదు లీటర్ల నీళ్ళల్లోకి చాలా మంచిగా కలుపుకోవాలి. ఎలాంటి నల్లటి పేనైనా పోతుంది. ఇట్లా చిన్న చిన్నవి పసుపు రంగువి ఉంటాయి కదా పువ్వుల వెనకాల, మంచిగా పువ్వులు వచ్చే టైంలో ఈ విధంగా వస్తాయి. కొన్ని రకాల ఆకుకూరలకు కూడా వస్తూ ఉంటాయి, వాటికి కూడా వాడుకోవచ్చు అన్నమాట. ఇట్లా మంచిగా కలుపుకుంటే చూడండి ఈ విధంగా ఉండాలి. ఎక్కువ గాఢతగా ఉండొద్దు, ఎక్కువ చిక్కగా ఉంటే మళ్ళీ మొక్కకి ఎఫెక్ట్ వస్తుంది. ఇట్లా ఈ విధంగా ఉండాలి. ఇదైనా కానీ పసుపు వేసినాము, సోడా వేసినాము, ఇది ఉంటుంది కాబట్టి చూస్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలాంటిది నేను ఒక బాటిల్ తీసుకున్నాను. కూల్ డ్రింక్ బాటిల్కి హోల్స్ అయితే పెట్టుకున్నాను. మీ దగ్గర స్ప్రేయర్ ఉన్న స్ప్రేయర్ తోటైనా చేసుకోండి. దీంట్లో ఇప్పుడు ఈ వాటర్ నింపుకుందాం.
ఈ విధంగా చేసుకున్న దాన్ని ఇప్పుడు మొక్కకి మొత్తము చూడండి ఈ విధంగా ఆకుల వెనకాల చెట్టుకి మొత్తం తడిసేటట్టుగా చేసుకోవాలి. ఎక్కడైతే మీకు ఉంటుందో చూడండి, ఇట్లా ఆకుల వెనకాల ఉంది కదా మెయిన్గా, ఇట్లా వీలుంటే ఒక చేయితోటి ఇట్లా పట్టుకొని చేయండి. ఇప్పుడు నాకు చేతిలో ఫోన్ ఉంది, ఇదంతా కూడా మంచిగా తడిసేటట్టు చూడండి. ఈ లీటర్ వాటర్ అయినా సరే మంచిగా మొక్క మొత్తం తడిచేటట్టుగా చేసుకోవాలి. తర్వాత వీటికి పువ్వులు ఏ విధంగా వస్తాయి అనేది నేను చూపిస్తూ ఉంటాను కదా. ఏంటంటే ఇప్పుడు సడన్గా వాటర్ చేద్దామని వచ్చేసరికి మనకి ఈ విధంగా అయితే ఉంది. సరే నేను చేస్తున్నాను కదా, మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో. ఇట్లా అన్ని రకాల పూల మొక్కలకు చేసుకోవచ్చు, ఆకుకూరలకు కూడా చేసుకోవచ్చు అన్నమాట. పువ్వులు కూడా చాలా బాగా వస్తాయి. చూడండి ఇట్లా మొత్తం తడిపినాక ఎక్కడైతే ఉంటుందో మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని అంతా కూడా చేయండి. ఇది మీకు ఒక రెండు సార్లకి పోయిందనుకో సరే, లేకపోతే ఒక నాలుగైదు సార్లకైతే పూర్తిగా పోతుంది. ఇట్లా మధ్య మధ్యలో చేసుకుంటూ ఉన్నారనుకోండి, రాకముందే మనకి ఎలాంటి పురుగులు అనేవి ఉండవు. నేనేంటంటే ఇది మంచిగా హెల్తీగా కనిపిస్తుంది కదా మొక్క అని వదిలేసిన, దగ్గర నుంచి చూసేసరికి చాలా ఉంది, అందుకని ఇప్పుడు మళ్ళీ వేసిన అనమాట. చూడండి ఆ విధంగా వేసిన మొక్కనే ఇది. పువ్వులు ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఎక్కువగా వీటికి నల్ల పేను ఇలాంటివన్నీ కూడా వస్తుంటాయి అన్నమాట. ఒక దిక్కు పువ్వులు వస్తుంటే మనకు ఒక దిక్కు ఇట్లా వస్తూ ఉంటాయి ఇవి. వీటిని ఏంటంటే ఎప్పటికప్పుడు మనం చూసుకుంటూ చేసుకోవాలి. చూసారు కదా మరి వీడియో ఏ విధంగా అనిపించింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఉంటాను మరి, మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Happy gardening.